కూర్చున్న ఆయన మధ్యాహ్నం 2 గంటలకి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం, ఇది ఎంత సీరియస్, దీంట్లో ఎంత త్యాగం ఉందో, ఎంత గొప్పదనం ఉందో మీరు అర్థం చేసుకోండి. 2 గంటలకి ఇంటికి వెళ్ళేంత వరకు ఆయన పాస్ కూడా వెళ్ళడానికి అవకాశం లేక కడుపులో నొప్పి వచ్చినా సరే ఆయన మాకు చెప్పారు, సార్ ఇక్కడ అంతా పట్టేసింది, ట్యాబ్లెట్స్ వేసుకుని వేడి నీళ్ళు తాగి చాలాసేపు కూర్చుండే కానీ కనీసం పాలు కూడా పోసుకోలేని పరిస్థితి. అటువంటి ఈ విధంగా కష్టపడుతూ కేరళ నుంచి వచ్చి Krishna, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో అనేక ఆలయాల్లో అయ్యప్ప స్వామి ప్రతిష్టలు చేసి వాళ్ళ యొక్క శిష్యులందరినీ కూడా అక్కడ అర్చకులుగా పెట్టి కంటిన్యూగా పడి పూజలు, ఇంత పడి పూజ చేసి మన అందరూ వెళ్ళి ఎన్నింటికి పడుకుంటాం, ఎన్నింటికి లేస్తామో తెలియదు. కానీ ఈ స్వామి మళ్ళీ వెళ్ళి మీరు ఎవరైనా సరే చూడొచ్చు, పొద్దున 4:30 గణపతి హోమంలో ఆయన గుళ్ళో కూర్చుంటారు. అటు వీళ్ళింట్లో నిరంతరం గణపతి హోమం, అనేక పూజలు, అనేక యాగాలు జరుగుతూనే ఉంటాయి. అటువంటి మహానుభావుడు గుర్తులు ఈ రోజున మన చిలుమూరు గ్రామానికి విచ్చేశారు. మీరందరూ నిజంగా ఏ రకంగా ఇక్కడికి వచ్చినప్పుడల్లా గంటయ్య గారు, గోపి గారు, ఇంకా చాలా చాలా మంది, ఎంత సుబ్బారావు గారు, వీళ్ళందరూ చాలా నిష్కల్మషంగా, అసలు మేము మాకన్నా అలుపు ఉంటుంది కానీ వాళ్ళు అలసిపోకుండా ఎంత మేము ఏం చెప్తే అది ఎలా అంటే అది మా ఇక్కడికి జరిగే కార్యక్రమాలన్నీ విజయవంతం అవడం కోసం వాళ్ళు ఎంతైనా కష్టపడి పనిచేస్తారు. భగవత్ పూజ చేయడంతో పాటు భగవత్ సేవ చేసే వాళ్ళు కూడా మన యజ్ఞయాగాదులు, పూజలు, వేదాలు చదివిన వారితో సమానమే. మీరు అందరూ పురాణాల్లో చదువుకున్నారు. సో అటువంటి గొప్ప వాళ్ళు వాళ్ళందరూ ఎన్నో గొప్ప స్థాయిలో ఉన్నా కూడా నా జీవితం అయ్యప్పకి అంకితం అని అనుకుంటూ గుంటూరు జిల్లా నల్లపాడులో తన వచ్చే జీతాన్ని, తనకు వచ్చిన డబ్బు మొత్తాన్ని కలిపి ఒక పెద్ద శివాలయాన్ని కట్టారు, నల్లపాడు అయ్యప్ప ఆలయం. ఆ అయ్యప్ప ఆలయాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాస్ గారిని కూడా ఇక్కడికి వచ్చి చిరు సత్కారం తీసుకోవాలని కోరుతున్నాం. స్వామి శరణం. మీ అందరికీ ఈనాటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నందుకు, విజయవంతం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు, ఉభయ రామలింగేశ్వర స్వామి వారి అభయంతో జన్మను పొంది దేవుడి చిత్రంలో అయ్యప్ప మహాన్ పాటకి కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇస్తే స్వామి వారి పాదాలకు చేసిన మహనీయుడు ఈ చిలుమూరు గ్రామ వాస్తవ్యులైనటువంటి జొన్నవిత్తుల రామలింగేశ్వర గారికి ఒక్కసారి మనం గలతాళంతో మారుమోగాలి.
ఏ స్వామి ఒక్క నిమిషం సార్. గోపి గురుస్వామి ఆధ్వర్యంలో గత 10-12 సంవత్సరాలుగా మేము అందరం కూడా, అయితే నాదైతే 17వ సంవత్సరం, మాతో పాటు 10-15 సంవత్సరాలుగా శబరిమల వస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా పంచావత్రయం మరియు
మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారు, రామారావు గారు, శ్రీధర్ గారు, ఈ ముగ్గురు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇవాళ స్టేజీ కట్టించడానికి కారకుడైనటువంటి మా రామారావు గారు ప్రతిసారి నేను ఫస్ట్ తెప్పోత్సవం చేశా. అప్పుడు సత్యనారాయణ గారి గురించి నాకు బాగా ఎంత హెల్ప్ చేశాడో అంత హెల్ప్. మేమంతా బతుకున్నాం అంటే ఆ రోజు బలకట్టు పట్టుకున్నాడు ఆయన. ఆ సత్యనారాయణ గారు, నెక్స్ట్ మొరపల్లి రామారావు గారు, సత్యనారాయణ గారు, శ్రీధర్ గారు, ముగ్గురు రండి సార్. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కార్తీక దీపోత్సవంలో అందరినీ ఒక్కసారి చేస్తే ఎట్లా? కార్తీక దీపోత్సవంలో ఉన్నాం. కార్తీక దీపోత్సవం 1వ తారీఖు 2వ తారీఖు ఉంది. ఆ 2 రోజులు కూడా నా మనసులో దగ్గర దగ్గర చిలుమూరు కొచ్చిలుమూరులో ఒక 20 మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా సన్మానించుకోవాలి. దయచేసి రామారావు గారు ఎక్కడున్నా రావాలి, సత్యనారాయణ గారు ఎక్కడున్నా రావాలి, శ్రీధర్ ఎక్కడున్నా రావాలి.